నమస్తే.
సార్, ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం ఉంది కానీ పథకాలు కరెక్ట్గా అమలు అవ్వట్లేదు.
ఆ!
ప్లస్ ఏంటంటే ఇప్పుడు జగన్ మెడికల్ కాలేజీలు పెట్టాడు అన్నారు.
అవును.
మరి మెడికల్ కాలేజీలు పెట్టినప్పుడు ఆ మెడికల్ కాలేజీ పీపీపీ విధానం ఎందుకు చేస్తున్నారండి? వీళ్ళే కంప్లీట్ చేయొచ్చు కదా.
అవును.
ఇప్పుడు జగన్ 7 కంప్లీట్ చేశాడు.
అవును.
మరి అలాగే మిగతా ఇప్పుడు 7 కంప్లీట్ చేసినా ఆ 7 ఇంకో 3 కంప్లీట్ చేస్తే 10 అవుతాయి కదా.
అవునండి.
మరి అలా నిదానంగా కంప్లీట్ చేసుకుని వస్తే కంప్లీట్ అవుతాయి కదా. మరి ఎందుకు పీపీపీ విధానం పక్కన పెట్టేసుకుంటాం?
ఆ!
ఇప్పుడు ycp వాళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు మెడికల్ కాలేజీ పీపీపీ విధానం పెట్టినప్పుడు అమరావతి కూడా పీపీపీ విధానం ఇచ్చేవచ్చు కదా అంటున్నారు కదా.
అవును.
మరి అది కూడా ఇచ్చేస్తే సరిపోద్ది కదా.
సరే.
అప్పుడు అది వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటారు కదా, తొందరగా పూర్తి అయిపోద్ది కదా అది కూడా.
అవును.
అప్పుడు అమరావతి కూడా అప్పుడు క్యాపిటల్ వచ్చేస్తుంది, తొందరగా క్యాపిటల్ వచ్చేస్తుంది.
అవును.
మరి అది బెస్ట్ కదా. ఇప్పుడు ఎన్ని కోట్లు పెట్టుబడి పెట్టి వాళ్ళు చేస్తున్నారు, 33 తర్వాత మనం చేసుకుంటామని చెప్పి అంటున్నారు. అట్లాగే అమరావతి కూడా ఇచ్చేసేయండి, డెవలప్మెంట్ తొందరగా అయిపోద్ది కదా, క్యాపిటల్ మనం తొందరగా వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు జగన్ వచ్చేస్తే మనం మార్చేస్తున్న భయం ఉండదు కదా వాళ్ళకి, అది బెస్ట్ కదా.
అవును. అవును.
అలా చేయమని చెప్పండి. అమరావతిని కూడా పీపీ విధానం ఇచ్చేయమని చెప్పండి.
సార్, ఇప్పుడు చూస్తున్నారు కదా, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కానీ, మీలాగా మాట్లాడే వారి మీద కానీ దాడులు చేయడం కానీ, అరెస్టులు చేయడం కానీ ఏ విధంగా?
అదైతే దాని గురించి అయితే మనకైతే ఐడియా లేదు.
ఆ!
యాక్టివిస్ట్ మీద, సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద దోడలు చేస్తానైతే నాకైతే ఐడియా లేదు దాని గురించి.
ఆ! కేసులు పెట్టడం కానీ.
దానికైతే కేసులు పెట్టడం అంటే ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడితే తప్పు. ఇప్పుడు వీళ్ళు అలా చెప్తారు, వాళ్ళు వచ్చినప్పుడు అలా చెప్తూ ఉంటారు.
ఆ!
కాదంటే ముందు ప్రజలు చూసుకోవాలి కదా. ముందు మనం ఇప్పుడు ప్రజలను వాళ్ళు ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలను పట్టించుకుంటేనే వాళ్ళు డెవలప్మెంట్ అవుతారు.
అవును.
వీళ్ళ స్వార్థం కోసం వీళ్ళు కేసులు పెట్టుకొని ఇప్పుడు వీళ్ళు కేసులు పెడతారు, నెక్స్ట్ ఆ ప్రభుత్వం వచ్చింది వాళ్ళు కేసులు పెడతారు, ఎవరు ఏది అవుతారు?
అవును.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఉంటారు. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు వీళ్ళు కక్ష పెట్టుకుంటారు, వాళ్ళు నెక్స్ట్ వచ్చి వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు కక్ష పెట్టుకుంటారు.
అవును.
ఎటు పోయే కదా మనల్ని ప్రజలే కదా, మేమే కదా పోయేది.
అవును.
ఏంటంటే చూసుకోండి, ఇప్పుడు మీ ప్రభుత్వాలు మీరు చూసుకోండి, జనాల మీద ఇప్పుడు ప్రభుత్వాలు ప్రభుత్వాలు చూసుకోండి, కాకపోతే మాలాంటి పబ్లిక్ని పట్టించుకోండి. ఇప్పుడు మా మీద ప్రెషర్ వద్దొద్దు, అది మమ్మల్ని పట్టించుకోండి చాలు.
సార్, చూస్తున్నారు ఇప్పుడు డిజిటల్ యాప్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రమోట్ చేయడం జరిగింది. అసలు దీనివల్ల ఏం
ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళు రెడ్ బుక్ పెట్టుకున్నారు, ఆ ప్రభుత్వం వాళ్ళు డిజిటల్ యాప్ పెట్టుకున్నారు.
అవును. అవును.
రేపు వీళ్ళు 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 చేస్తున్నారు, రేపు వాళ్ళు చేస్తారు.
ఆ!
అదే చెప్తుంది. ఇప్పుడు వాళ్ళు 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 బాగానే ఉంటారు, రాజకీయ నాయకులు బాగానే ఉంటారు.
అవును.
ఎటు తిరిగి ఏంటంటే మేమే పోయేది, మాలాంటి పబ్లికే పోయేది, సామాన్యంగా పోతాం మేము.
ఆ! సామాన్య. ఆ!
వాళ్ళు ఇప్పుడు వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు, ఇప్పుడు వాళ్ళకేం తక్కువేం ఉండదు, ఏ మేమే పోతాం.
ఆ! అవును. ఆ!
అది
సార్, చూస్తున్నారు కానీ నిత్యావసర సరుకులు కానీ, మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి కరెంటు బిల్లులు కానీ ఎలా?
కరెంటు బిల్లు అయితే మామూలేనండి. ఇప్పుడు ఉన్న వాటి మీద 200 300 ఇప్పుడు ఉన్న బిల్లు మీద ఎక్స్ట్రా పడుతూనే ఉంది, అది కామన్గా పడుతూనే ఉంది, అది కామనే.
ఆ! పెరుగుతానే.
ఏంటంటే తగ్గించేది ఏమి లేదంటే ఆ టైంలో పెంచారు, ఈ టైంలో మేము కడుతున్నాం అంటారు. మరి అదే మేము చెప్పేది, మీరు వేడి చేసినా కానీ మాలాంటి సామాన్యులే పోతున్నారు.
ఓకే.
ఇప్పుడు మీ ఏది చేసినప్పుడు గ్యాస్ బండకు ఉంది, గ్యాస్ బండకు ఉంది.
ఆ!
ఇప్పుడు గ్యాస్ బండకి ఎంత పెంచారు? 50 రూపాయలు పెంచారు. 810 రూపాయలకి 50 రూపాయలు పెంచారు. ఎవరికి భారం పడుతుంది?
వైసీపీలా.
మాకేగా భారం పడేది, సామాన్య ప్రజలకేగా భారం పడుతుంది.
అవును.
అది ఇప్పుడు ఏది చేసినా కానీ మా సామాన్య కోసం చేయమని చెప్పండి.
ఓకే.